Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మా చెరువులో అయితే చేపలు అయితే పట్టిర్రు. ఇక అందులో రెండు చేపలే మాత్రమే పడ్డాయి అనమాట. ఇవి కొర్రమీను, చాలా కొర్రమీను అంటారు అండ్ కొర్రమాట కూడా అని అంటారు కదా. ఇవి కరెక్ట్ రెండు అయితే పడ్డాయి. పట్టిన ప్రతిసారి 2, 3 అంతకుమించి ఎక్కువ పడవు అనమాట ఇవి. ఎందుకంటే ఇవి అడుగున ఉంటాయంట, అసలు దొరకవంట నార్మల్గా. మొత్తం నీళ్ళు అయిపోయి దగ్గరికి అయినాక అప్పుడు లాస్ట్కి దొరుకుతాయి. ఇక ఏదో ఒకటి పట్టినప్పుడల్లా ఒకటో రెండో పడతాయి అంతే. ఈసారి కూడా రెండే పడ్డాయి. ఇక ఈ రెండు అయితే మేమే తీసేసుకున్నాం అనమాట. ఇక బావ అయితే ఏమంటాడంటే నార్మల్ చేపల ముళ్ళులు ఎక్కువ ఉంటాయి, ఇందులో తక్కువ ఉంటుంది అని చెప్పేసి ఇవి తీసుకుంటాడు. ఇంకా పిల్లలు తింటారు కదా ఇంట్లో, ఇక ముళ్ళులు ఎక్కువ ఉంటే తినిపించడానికి రాదు, మళ్ళీ వాళ్ళు పెట్టి తింటానంటారు, మళ్ళీ అదొకటి భయము. అందుకనే ఇవే తీసుకుంటాడు అనమాట, ముళ్ళు తక్కువ ఉంటాయని చెప్పేసి. ఇక ప్రతిసారి అయితే తీసుకున్న ప్రతిసారి బావనే కడిగిస్తాడు నాకు చేపలు. కానీ ఈరోజు అయితే ఆయన కొంచెం వర్క్ ఉండడం వల్ల వెళ్ళిపోయిండు. ఇక నాకే పడ్డది అనమాట ఈ పని అంతా. ఇక సరేలే అని చెప్పేసి రెండు చేపలు అయితే కడిగేసిన అనమాట. చాకుతో అయితే ఫస్ట్ పొట్టంతా తీసేసుకున్నా. తీసుకొని జిడ్డు జిడ్డు ఉంటే మొత్తం చాకుతోటే గీకేసిన అనమాట. ఆ జిడ్డు పోయేంత వరకు గీకేసుకొని ఇక నీట్గా కడుక్కొని అయితే పీసెస్ లాగా అయితే చేసుకున్నా. మా పిల్లలకైతే చేపలు అయితే చాలా ఇష్టము. వాళ్ళైతే ఇక చేపలు చేసిన రోజు అయితే నేను వాళ్ళకి తినిపించుకుంటూనే కూర్చుంటాను అనమాట. వాళ్ళు తిన్నాక మిగిలినవి నేను తింటా అప్పుడు. ఇంకా అప్పటి వరకు అయితే నన్ను అయితే తినేయరు, మమ్మీ ఆపెట్టు ఆపెట్టు అని అంటారు ఇద్దరు. ఇక అందుకనే ఇక వాళ్ళకి తినిపించిన తర్వాతనే తింటాను నేనైతే. చేపలు అయితే చాలా ఇష్టం పిల్లలకైతే. కాకపోతే తినిపించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తినిపించాలి అంతే. పెళ్ళి కాకముందు అయితే మమ్మీ అసలు ఇంటికి చేపలే వద్దని తీసుకురావద్దని చెప్పేసి అంటుండే. ఎందుకంటే ఇంట్లోనేమో మొత్తం చేపలు చేసిన రోజు అయితే ఇంట్లో అన్నిటి మీద కౌసు వాసనే వస్తుంది. ఇక అందుకని అమ్మకైతే నచ్చదు, తింటది కానీ ఇక చేపలు చేయడం అయితే అస్సలు నచ్చదు. డాడీ బలవంతం మీదనే తీసుకొస్తాడు అనమాట ఎప్పుడన్నా ఒకసారి. డాడీకి అయితే బాగా ఇష్టం చేపలు ఇవి. చేపలు అయితే ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది. కాకపోతే ఈ ముళ్ళల వల్ల అయితే చాలామంది తినరు. అసలు ముళ్ళు తీసి తినాలి అంటే అసలు తిన్నట్టే అనిపించదు నాకైతే. అప్పుడు స్టార్టింగ్లో అయితే నాకు మొత్తమే తినడానికి రాకుంటుండే, ముళ్ళులు తీసి తినడం అంటే నాకు పెద్ద రిస్క్ అనిపిస్తుండే. అందుకే మమ్మీ పెళ్ళి కాకముందు అయితే మమ్మీ అసలు చేపలే తీసుకోకుంటుండే అనమాట. ఎప్పుడన్నా ఒకసారి చాలా రోజులకు ఒక్కసారి అయితే తీసుకొస్తుండే. అది కూడా డాడీ తీసుకొస్తుండే అనమాట. మమ్మీ వద్దని చెప్తుంది అసలు. ఎందుకంటే ఈ చేపలు ఇంట్లో వండిన రోజు అయితే మొత్తం కౌసు వాసనే చేపల వాసనే వస్తుంది అన్నిటి మీద అని అంటది. ఇక అందుకనే మమ్మీ అసలు ఎక్కువ తినలేదు చేపలు. ఈ పెళ్ళి అయిపోయినాక అయితే కంపల్సరీ చేపలు అయితే ఇక చెరువులో పట్టినప్పుడల్లా తీసుకుంటాడు బావ. నాకు చేపలు తినడం రాకుంటుండే, బావనే నేర్పించిండు నాకైతే ఎట్లా తినాలని చెప్పేసి.
అండ్ హెల్త్కి కూడా చాలా మంచివి కదా చేపలు. ఇక అట్లా అనే బావ అయితే కంపల్సరీ చేపలు పట్టిన ప్రతిసారి తీసుకుంటాడు. నేను వద్దని చెప్పినా కూడా తీసుకుంటాడు అనమాట. ఏం కాదు తీసుకో అని, పిల్లలు తింటారు తీసుకో తీసుకో అని అంటాడు. ఈసారి కూడా అసలు తీసుకోవద్దని అనుకున్నాను నేను. నాకు తినడం ఏమో కానీ చేయాలంటే పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది. ఇది కడగాలి, మసాలాలు రుద్దాలి, ఫ్రై చేయాలి అంటే పెద్ద పనిలాగా అనిపిస్తుంది నాకు. ఇక అందుకనే వద్దని చెప్తే నేను బావకు, కానీ ఇక బావ తీసుకో తీసుకో అని అంటాడు. ఇక అందుకనే సరేలే అని చెప్పేసి అయితే తీసుకున్నా ఈసారి కూడా. కానీ పని మాత్రం నాకే పడ్డది. ఏం చేస్తాం ఇక తప్పదు కదా. నాకు చేపలు కడగడం కూడా రాకుంటుండే, ఇక పెళ్ళైనాక నేను నేర్చుకున్నా. ఇక వచ్చేసింది, ఇక ఆటోమేటిక్ నేర్చుకోవాల్సిందే పెళ్ళి అయితే అన్నీ నేర్చుకోవాలి. అండ్ నేనైతే చేపలు ఇట్లా కడిగేసుకున్నాను అనమాట. మొత్తం కడుక్కొని ఫ్రెష్గా చేసుకొని ఈ మొత్తం తోకలన్నీ అయితే కట్ చేసేసిన. తోకలంతా కట్ చేసుకొని ఈ తల కూడా తీసేసుకున్నాను అనమాట. నాకు దీని తలలు అయితే నచ్చవు, ఏం లేదా ఉండదని అనిపిస్తుంది ఆ తలలు అయితే. నార్మల్ బంగారు తీగ అని అంటారు కదా, వాటి తలలో అయితే కొంచెం వాటి బ్రెయిన్ అయితే ఇష్టం నాకు తలలో. నాకు దీన్ని అయితే అస్సలు నచ్చదు, అసలు ఏం ఉండనట్టు అనిపిస్తుంది. అందుకే దీని తలలు అయితే తీసేసిన అనమాట. ఆ తల కోసి పడేసిన, మిగతా అంతా నీట్గా చేసుకుని అయితే కడిగేసుకున్నాను అనమాట. ఇట్లా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కోసుకున్నాను అనమాట. మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం సన్నం కోసుకోవాలి. ఈ సన్నం కోసుకున్నాను పీసెస్ అన్నీ కోసుకొని మొత్తం కడిగేసుకొని ఈ మొత్తం ఆ పీసెస్ అన్నీ కట్ చేసిన తర్వాత దొడ్డు పువ్వు అయితే వేసుకొని నేను 2 టైమ్స్ అయితే కడుక్కున్నా. టూ టైమ్స్ కడుక్కొని తర్వాత అయితే వాటర్ అయితే వేసి పెట్టేసిన అనమాట సైడ్కి. మళ్ళీ ఒకసారి అయితే చూస్తున్నా అందులో ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి మళ్ళీ క్లీన్ చేసుకొని మళ్ళీ అయితే వాటర్ వేసుకొని అయితే పెట్టేసుకున్నా, సాల్ట్ వేసుకొని పెట్టేసుకున్నా అనమాట.
అంతేనండి, చేపలు అయితే కడగడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇట్లా ఈజీగా అయితే కడిగేసుకోవచ్చు, కాకపోతే కొంచెం ఓపిక ఉండాలంతే. అండ్ నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe, bell ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. అంతేనండి వీడియో. Thanks for watching.